దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోల్కతా వైద్యురాలి హత్యాచార ఘటనపై సుప్రీంకోర్టు మరోసారి విచారణ చేపట్టింది. ఈ ఘటనను నిరసిస్తూ గత కొన్ని రోజులుగా ఆందోళన చేస్తున్న వైద్యులు తక్షణమే విధుల్లో చేరాలని సర్వోన్నత న్యాయస్థానం సూచించింది. వైద్యులు పనిచేయకపోతే ప్రజారోగ్య వ్యవస్థ ఎలా నడుస్తుందని ప్రశ్నించింది. నిరసన చేపడుతూ ఉండటంతో ఎయిమ్స్ నాగపూర్ రెసిడెంట్ డాక్టర్లను గైర్హాజరీగా ఆసుపత్రి యంత్రాంగం పరిగణిస్తోందని న్యాయవాదులు వాదించారు. విధుల్లో లేకుంటే చట్టం ప్రకారం వారు నడుచుకుంటారని సీజేఐ డివై చంద్రచూడ్ అన్నారు. మొదట ఆందోళన చేస్తున్న డాక్టర్లను విధుల్లో చేరమని సూచించారు. ఆ తర్వాత వారిపై అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకుండా చూస్తామని స్పష్టం చేశారు. వైద్యుల భద్రతపై ఏర్పాటైన జాతీయ టాస్క్ ఫోర్స్లో రెసిడెంట్ డాక్టర్లను చేర్చాలని సీజేఐ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనాన్ని న్యాయవాదులు కోరారు. జాతీయ టాస్క్ ఫోర్స్లో సీనియర్ మహిళా వైద్యులు ఉన్నారని, వారు అందరినీ సంప్రదిస్తారని త్రిసభ్య ధర్మాసనం పేర్కొంది. ఆర్జీకార్ వైద్య కళాశాల హత్యాచార ఘటనను సర్వోన్నత న్యాయస్థానం ఈ నెల ఇరవైన సుమోటోగా విచారణకు స్వీకరించింది. హత్యాచార ఘటనపై నివేదికను సుప్రీంకోర్టుకు సీబీఐ అందజేసింది. క్రైమ్ సీన్ మార్చారని, బాధితురాలి మృతిపై ఆమె కుటుంబాన్ని తప్పుదోవ పట్టించారని సీబీఐ తరపు న్యాయవాది solicitor general Tushar Mehta court దృష్టికి తెచ్చారు. ఆసుపత్రి డిప్యూటీ సూపరింటెండెంట్ బాధితురాలికి ఆరోగ్యం బాగోలేదని తొలుత తల్లిదండ్రులకు సమాచారం అందించారని మెహతా త్రిసభ్య ధర్మాసనానికి నివేదించారు. ఆ తర్వాత ఆత్మహత్య చేసుకుందని తల్లిదండ్రులకు సమాచారం అందించారని తెలిపారు. బాధితురాలి సహోద్యోగులు వైద్యుల వీడియోగ్రఫీ కావాలని పట్టుపట్టంతో తప్పనిసరి పరిస్థితుల్లో పోస్టుమార్టం అంతా వీడియో తీశారని మెహతా కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. కేసు నమోదు చేసిన ఐదు రోజుల తర్వాత సీబీఐకి దర్యాప్తు అప్పగించారని, ఇప్పుడు దర్యాప్తు సవాల్గా మారిందని తుషార్ మెహతా వాదించారు. బాధితురాలి అంత్యక్రియల తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేశారని మెహతా వివరించారు. నేరం జరిగిన స్థలాన్ని మార్చేశారని మెహతా ఆరోపించారు. అటు సీబీఐ వాదనలను పశ్చిమ బంగాల్ ప్రభుత్వం తరపున వాదిస్తున్న సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్ వ్యతిరేకించారు. ఎక్కడా ఏమీ మార్చలేదని, అంతా వీడియో చిత్రీకరించామని కపిల్ సిబల్ కోర్టుకు తెలిపారు.